ఘనంగా మేడే వేడుకలు, తెగడ గ్రామంలో కార్మికుల సంఘీభావం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తెగడ గ్రామంలో మేడే వేడుకలు సిపిఐ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సిపిఐ సీనియర్ నాయకులు సిరిగిరి దుర్గారావు జెండా ఆవిష్కరించారు. తరువాత ఆయన మాట్లాడుతూ, పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగోలో జరిగిన కార్మికుల ఉద్యమం ఫలితంగా ఎనిమిది గంటల పని దినాన్ని సాధించగలిగాం. అదే ఉద్యమం మేడేకు పునాది వేసింది అని పేర్కొన్నారు. చికాగోలో త్యాగాలు చేసిన కార్మికుల జ్ఞాపకాన్ని ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు స్మరించుకున్నారు. కార్యక్రమంలో వాసం నాగేశ్వరరావు, తొండం సతీష్, వెంకటేశ్వర్లు, మామిడి భూషణం, శెట్టిపల్లి బాబురావు, తోట శ్రీను, ఉప్పులూరి నాగరాజు, కోడి రెక్కల రాజారావు, ముత్తయ్య, రాజు, చైనా తదితరులు పాల్గొన్నారు.
మరి వెలుగులోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించాలి. ఎంతోమంది ప్రజలకి తోడుండి ప్రజల పట్ల అనేక అనేకమైనటువంటి కష్టాల్లోనూ పోరాటాల్లోనూ. కామ్రేడ్, ఈరోజు చర్ల మండల తేగడ గ్రామంలో మరి మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ జరిగింది. మరి పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి దుర్గా దుర్గారావు గారు జెండా ఆవిష్కరణ జరిపించారు. అలాగే మన సీనియర్ నాయకులు కట్టం ముత్తయ్య గారు వారు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఇంకా తదితరులు దీనిలో పాల్గొని అనేక మంది కూడా ఈ యొక్క మేడేని జయోత్సవంగా జరిపించుకున్నటకు అందరూ సమకూడి వచ్చారు. ఇది కేవలం ఎందుకనంటే అనేక మంది పేద ప్రజలకు వారి పట్ల నిలబడి వారి పట్ల అనేకమైన కష్టాల్లోనూ బాధల్లోనూ మరి ఎన్నంటుండి పోరాటాలు చేసి పోరాటాలలో అనేక మందికి సహాయాన్ని చేసి మరి అనేక మందికి ప్రజల్ని నడిపించినటువంటి పార్టీ. మరి అందరూ కూడా ఈ పార్టీకి వెన్నంటి ఉండి అందరూ కూడా తోడ్పడి పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ మరి ఈ యొక్క పార్టీని.